హలో, నేను మీ సత్యభామ. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే అట్టు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం చేస్తున్నాను ఈ అట్టుతోనే. ఇది మా మమ్మీ చాలా ఇష్టమైన ఫేవరెట్ డిష్ మాట. ఇది ఏంటంటే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, వాటర్ వేసుకొని చేసుకున్న మిక్చర్. అది కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అట్టు దిబ్బగా వేసుకోవాలి, పల్చగా వేసుకోకూడదు. దోశ వేరు, అట్టు వేరు. దోశ అంటే క్రిస్పీగా వచ్చేదాన్ని, ఇలా లావుగా ఉండేదాన్ని అట్టు అంటారు. సో ఇదంతా కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ మీద అట్టులా వేసుకోవాలి. బోత్ సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. తక్కువ తక్కువ ఆయిల్ పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం నార్మల్గా పకోడీ కర్రీ ఎలా చేస్తాం అలాగే ఇది, కానీ మనం పకోడీ డీప్ ఫ్రై చేస్తాం, ఇది డీప్ ఫ్రై చేయం, ఓన్లీ రోస్ట్ చేస్తాం. సో నేనైతే ఈ అట్టు అయితే ఇలా రెడీ చేసేసుకున్నాను. ఈ అట్టు రెడీ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చిన పీసెస్లో కట్ చేసుకోవచ్చు. నాకేంటంటే స్క్వేర్ టైప్ కావాలి అని చెప్పి కట్ చేసుకున్నాను. అంటే ఎక్కువ కర్రీ కావాలంటే అలా చెయ్యాలి. నాకు ఎక్కువ కర్రీ కావాలి, ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్ అందరం షేర్ చేసుకొని తిందాం అనుకున్నాం. అందుకే అలాగా ఎక్కువ కర్రీలా చేద్దామని అలా చేశాను. ఇది నార్మల్గా ఇలా కూడా తినొచ్చు. చాలామంది ఇలా అట్టు వేసుకొని కూడా తింటారు. మా మమ్మీ ఏంటంటే వాళ్ళ మమ్మీ అంటే మా అమ్మమ్మ చేసేవారంట ఇలాగా. ఏ కర్రీస్ లేనప్పుడు చిన్నప్పుడు శనగపిండి వేసి ఇలా అట్టు వేసేసి కర్రీలా చేసి పెట్టేసేవారంట. సో మా మమ్మీ కూడా నాకు అలాగే పెడితే ఏంటి ఇంత పుల్ల పుల్లగా బాగుండిది అనుకున్నాను. ఇంట్లో చేసి పెడితే తినడానికి టెక్కు, ఇక్కడ మమ్మీ లేరు కదా, తినాలి తినాలి అని క్రేవింగ్ రావడం వల్ల చేసుకోవాల్సి వచ్చింది. లాస్ట్కి ఎలా ఒకలా చేశాను, అది బాగానే వచ్చిందని నా ఫీలింగ్ మాట. నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. నాకేంటంటే ఈ ప్రొసీజర్ చేసే కన్నా ముందు ఈ అట్టు తినేయాలన్న ఫీలింగే ఎక్కువ, ఆగలేక అందుకే నోట్లో వేసాను సగానికి సగము. తర్వాత ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఆనియన్స్, టొమాటో, మిర్చి, జీరా, మెయిన్ చింతపండు ఉండాలన్నమాట. సో ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని జీరా వేసుకోవాలి. Jeera is good for digestion, అందుకే ప్రతి వంటల్లోని జీరా వేస్తారు ఖచ్చితంగా. అండ్ ఆనియన్స్, మిర్చి సరిపోయినంత వేసుకోండి. నేనైతే ఓన్లీ టూ టొమాటోస్ వేసుకున్నాను, కానీ ఎక్కువ టొమాటోస్ వేసుకోండి గ్రేవీ రావాలనుకుంటే. అండ్ నేను ఇప్పుడు ఎలా అయితే చింతపండు కలుపుతున్నానో అలాగే టొమాటో కూడా మిక్స్ చేసి వేసుకుంటే బాగా పులుసు వస్తుంది అన్నమాట. నాకు ఎక్కువ కంటైన్ తెలియక నేను అలాగా వేసేసి జస్ట్ ఫ్రై చేసి చింతపండు రసం వేసాను అనమాట. ఇప్పుడు అది మరుగుతున్నప్పుడు మళ్ళీ మిగిలిపోయిన చింతపండు రసం కలిపి వేయాలి. వేసి కొంచెం కారము, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం దగ్గరికి అయ్యాక ఈ ఉన్న అట్టు ముక్కలు ఉంటాయి కదా, అవి వేసి కొంచెం ఉడికితే దగ్గరికి కర్రీ అయిపోద్ది. సో నాదైతే కర్రీ ఇలా వచ్చింది. నాకు టేస్ట్ అయితే చాలా నచ్చింది. చూడ్డానికి ఇలా ఉంది కానీ తినడానికి అయితే చాలా బాగుంది. నా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా చాలా బాగుంది అన్నారు. See you in the next video. Bye.